సదాపూర్ణే శంకర
శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. బాంధవాశ్చ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
భగవత్
భగవత్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో అన్నపూర్ణా ప్రచోదయాత్.
శ్రీమాత్రే నమః. శ్రీ సత్యదేవాయ నమః. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క పాదాల చెంత ఉన్నటువంటి కామేశ్వర శర్మ గారి అన్నదాన సత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నుంచి నేటి నేటి వరకు కూడా నిర్విఘ్నంగా ఇక్కడ ఎంతో మంది బ్రాహ్మణోత్తములు, వేద విధులందరూ కూడా భోజనాలవి కూడా చేసి తృప్తిగా వెళ్ళి ఉన్నారు. అలాగే ఈ అన్నదాన సత్రంలో ఎంతో మంది విద్యార్థులు కృష్ణయజుర్వేద అధ్యయనాన్ని, అలాగే స్మార్త పండితులు కూడా ఐదు సంవత్సరాల విద్యాభ్యాసాన్ని ఇక్కడ పూర్తి చేసి అనేక ప్రదేశాల్లో వారు పురోహితాన్ని చేస్తూ ఉన్నారు. అటువంటి ఈ అన్నదాన సత్రాన్ని మనమందరం కూడా ఇంకా ఉత్కృష్టమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళాలని చెప్పేసి దీనికి ఇంకా అభివృద్ధి పరచడం కోసం కామేశ్వర శర్మ గారే నాటి నుంచి నేటి వరకు కూడా ఎంతో కృషి చేస్తూ ఏ బ్రాహ్మణుడు కూడా అన్నవర క్షేత్రానికి వచ్చి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత శిష్టాచార సంపన్నులై ఉన్న వారికి భోజనం చేయడానికి పైన వీలు లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి చేయడం అనేది చాలా ఖచ్చితంగా అందరూ చేస్తున్నటువంటి విషయం. కావున ఇక్కడికి వచ్చి భోజనం చేసి ఎంతో మంది బ్రాహ్మణులు, శిష్టాచార సంపన్నులు, వేద విద్వాంసులు అందరూ కూడా చేసి ఉన్నారు. కావున దీన్ని ఇంకా పురోభివృద్ధి పరచడం కోసం ఈ అన్నదాన సత్రానికి సంబంధించినటువంటి యూనియన్ బ్యాంకు అకౌంట్, అలాగే క్యూఆర్ కోడ్ ద్వారా ఈ సత్రాన్ని ఇంకా అభివృద్ధి పరుచుతూ వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములు ఎవరు కూడా క్షుద్బాధ లేకుండా భోజనం చేసి తృప్తిగా వెళ్ళాలని చెప్పేసి దీన్ని ఇంకా పురోభివృద్ధి చేయాలని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే Q R code number, bank number మరియు ఐఎఫ్ఎస్ కోడ్ నెంబర్తో పాటు ఇందులో పొందుపరచడమైనది. సత్రం పూర్తిగా దేవస్థానానికి ఎటువంటి సంబంధము లేదు. పూర్తిగా నాగాభట్ల కామేశ్వర శర్మ గారే దీన్ని పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలతో ఈ అన్నదాన సత్రం అది కూడా నిర్వహించబడుతూ ఉన్నది. మీరందరూ కూడా భాగస్థులై ఈ మహాయజ్ఞాన్ని అన్నదానం మహాదానం అని చెప్పేసి అంటాము. అన్న అన్నదానాన్ని మించినటువంటి దానము ఈ జగత్తులోనే లేనే లేదని అన్ని పురాణాల్లో చెప్పినటువంటి విషయం. కావున మనం కూడా దీన్ని పురోభివృద్ధి చేస్తూ అన్ని వరాలు ఇచ్చేటువంటి అన్నవర క్షేత్రంలో ఉన్నటువంటి అన్నదానాన్ని ఇంకా మనం మంచి స్థానానికి తీసుకువెళ్ళాలని చెప్పేసి మన వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతూ ఉన్నాము. సత్యదేవ.